కొందరు గౌరవ సభ్యులు మొబైల్ ఫోన్లో మాట్లాడేస్తున్నారు డైరెక్ట్గా. ఇక్కడ మరీ ఎమర్జెన్సీ ఏదన్నా ఉంటే కొంచెం బయటికి వెళ్ళి మాట్లాడుకోమని చెప్పి విజ్ఞప్తి. ఒకటి రెండు సార్లు విజ్ఞప్తులు ఉంటాయి అంతే. ఏమంటే మనం జామ్ చేసుకోగలిగితే క్రమశిక్షణ మనకు ఉండాలండి. అందుకని ఇప్పుడు ఫోన్ సైలెంట్లో పెట్టుకుంటే ఏదైనా ఇంపార్టెంట్ మెసేజ్లు ఉంటే వస్తాయి, అర్జెంట్ మెసేజ్ ఉంటే మీ అవసరం ఉన్నప్పుడు అర్జెంట్ అని పెట్టినప్పుడు మీరు బయటికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు. సో అంచేత జామర్ మీద వంక పెట్టి మన బలహీనతల్ని జామర్ మీద పెట్టొద్దని చెప్పి జోగేశ్వరరావు వారికి వినతి. ఇప్పుడు question number seven two seven Atchannaidu garu.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాధానం రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు వ్యవసాయాన్ని ఆధునీకరించడంలో భాగంగా రైతులకు సరఫరా చేసిన వ్యవసాయ యంత్రాలపై చేసిన ఖర్చు సంవత్సరం వారీగా నేను ఆన్సర్లో ఇచ్చాను.
Seven two seven ఎవరు అడిగారు?
బిఎన్సి ప్రశ్నలకి Andhra Pradesh రాష్ట్రంలో సిఎస్ఎస్ ఆర్కేవివై డిపిఆర్ పథకం కింద.
Seven zero seven.